ప్రియమిత్రులు నమస్తే అండి. మనుష్యుల మనస్తత్వాలు మనం కీన్గా అబ్జర్వ్ చేస్తే భలే తమాషాగా ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా బల్ల మీద గాజు వస్తువు మన వల్ల తగిలి కింద పడి పగిలిపోయింది అనుకోండి, ఆ మాత్రం చూసుకోక్కర్లేదా, గాజు వస్తువు పగులుతుందని తెలియదా, చూసి పని చేసుకో పని చేయాలి కదా అన్నట్టు మాట్లాడతారు. అదే వస్తువు తమ వల్ల కింద పడి పగిలింది అనుకోండి, ఇది ఎవరు ఇక్కడ పెట్టారు, పడిపోతే పగులుతుందని తెలియదా, సరైన ప్లేస్లో పెట్టాలి కదా అంటూ ఉంటారు. అంటే తమ తప్పు లేదు, ఇతరుల తప్పు ఉన్నదని నిందిస్తుంటారు. తమ తప్పు తాము తెలుసుకోరు, ఇతరులని పదే పదే నిందిస్తుంటారు ఇలాంటి విషయాల్లో. ఇలాంటి వారిని చూసి మనం ఏం చేయగలం, జాలి పడాలి తప్ప మనం ఏం చేయలేమండి. కాబట్టి మరి ఇలాంటి విషయాలు మనం కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాం లైఫ్లో. చేసి మనం ఏం తప్పు చేస్తున్నామా సరిదిద్దుకోవాలి. ఇతరులని పదే పదే విమర్శించే కంటే సరిచేయడానికి ట్రై చేయాలి. అంతేగాని ఎంతసేపు మనదేం తప్పు లేదు ఇతరులదే తప్పు అంటే అది నడవదండి, మంచి పద్ధతి కాదు. రిలేషన్స్ దెబ్బతింటాయి అన్నెసరీగా. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి పది మందికి షేర్ చేయండి. నా Rana Daily Talksకి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే అండి.